అప్పుడు నేను ఆయన ఏంటంటే చాలాసేపు మాట్లాడాడు ఆయన.
Okay.
Okay sir.
ఇక్కడ చైతన్య గారు బాబు గారు సార్.
ఉంటే బాగా పడతారు. మీ ఫోటో పడదు.
Okay sir. Sir okay sir.
Okay. తీసుకోండి మేడం.
అరే చెప్పనా.
అందరూ వస్తారు, కొంచెం వీసేపు వచ్చి అందరూ వస్తారు. వీసేపు వచ్చి
Okay sir.
MLA గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. ఏదో అలా చూస్తారేంటి మరి కొబ్బరికాయ
మూడు.
మాట్లాడదా ముందు ఇది అయిపోయింది అనుకో, మనకి అక్కడ నిలబడిపోయి ఇదంతా మునిగిపోతుంది.
సార్ ఒకసారి ఒకసారి ఓకే.
రండి సార్. సార్ ఒకసారి ఇలా చూడండి సార్, పైకి చూడండి సార్ ఒకసారి.
కానీ చాలా బాగా చేశారు ఆ కోణాల.
ఓకే అండి,
మామిడి సుజాత్ గారు,
చూసుకో.
Pala Geetha, Mamidi Jayalakshmi wife of Rambabu, Mamidi Jayalakshmi wife of Rambabu, Pilli Madhusudan Rao అండి.
కొంచెం మంగళగుంటపాలెం ఒక ఆరుగురికి ఇచ్చామంటే మిగతా వాళ్ళకి రాలా. ఎందుకు రాలేదో చూసి వెరిఫై చేసి వీళ్ళకి కూడా మనం ఎంజాయ్మెంట్ ఇవ్వాలి.
అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా వీరవాసరానికి సంబంధించి రైతు భరోసా కేంద్రం కానీ, అలాగే సచివాలయం కానీ, అలాగే మార్కెట్ కానీ, అలాగే ఉత్తరపాలెం గ్రామంలో గ్రామ సచివాలయం, ఇలాగ సుమారు రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవం, శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ విశిష్టత ఏంటంటే ఉత్తరపాలెం గ్రామానికి సంబంధించి నలభై మూడు పాయింట్ అరవై లక్షల రూపాయలతో నుంచి నిర్మించుకున్న ఈ సచివాలయం, దీని విలువ అయితే కనుక సుమారు కోటి రూపాయల విలువైన సచివాలయం ఇది. ఎందుకంటే సుమారు పది లక్షల రూపాయలు సెంటు విలువ ఉన్న స్థలాన్ని, ఏడు సెంట్ల స్థలాన్ని ఇవాళ చెన్ను సత్యనారాయణ గారు పెద్దలు గౌరవనీయులు, అలాగే గౌరవనీయులు కోటి రామ వీరన్న గారు, అలాగే సిహెచ్ వెంకట సత్యనారాయణ గారు, అలాగే పెద్దలు గౌరవనీయులు కోడప్పారావు, అలాగే పెద్దలు గౌరవనీయులు పులి మురళీకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా దాతృత్వంతో ఈ సచివాలయం అనేది ఏర్పాటు చేసుకోగలిగాం. ఎందుకంటే గ్రామాల్లో మరి ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన గ్రామ కంఠం కానీ లేకపోతే రెవెన్యూకి సంబంధించిన స్థలం లేనప్పుడు వారి సొంత స్థలాన్ని ఇచ్చి ఏదైతే మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేసి సచివాలయ వ్యవస్థ ద్వారా పరిపాలన వికేంద్రీకరణ చేస్తూ ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారో దాన్ని అందిపుచ్చుకోవాలి. ప్రజలకి పరిపాలనని అందించడంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నానికి మనవంతు కూడా మనం సహకరించాలి అని చెప్పి ముందుకొచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఇంతటి గొప్ప మంచి సచివాలయం ఇక్కడ నిర్మాణం అయిందంటే కనుక ఈ దాతలు ఇచ్చిన ఔదార్యం, చూపించిన దాతృత్వం, లేదంటే కనుక గ్రామ సచివాలయం అనేది నేలపోగలకి సంబంధించి అలాగే ఉత్తరపాలనకి సంబంధించి ఈ సచివాలయం అనేది ఏర్పడేది కాదు నిజంగా. అలాగే నేలపోగుల సర్పంచ్ గారు, ఆ హస్బెండ్ మన వర్మరాజు గారు కానీ వీరందరూ కూడా ఈ రెండు గ్రామాల అభివృద్ధి కోసం నిరంతరం కూడా ప్రయత్నం చేస్తూ ప్రతి సమస్యని కూడా, ప్రజా సమస్యలన్నింటిని కూడా మా దృష్టికి తీసుకురావడం, వెంటనే పరిష్కరించడం, ఇలాగ అభివృద్ధిలో అందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రజల యొక్క మన్ననలు పొందిన వాళ్ళు. అలాగే నిజంగా ఈ ఏదైతే ఈ స్థలాన్ని ఇచ్చి దాతృత్వాన్ని చాటుకున్నారు ఈ పెద్దలందరూ కూడా ఎంతోమందికి ఆదర్శనీయంగా నిలిచారు. ఇవాళ చాలామంది మనం చూసాం, ఈ వీరిని చూసి చాలామంది చాలా చోట్ల తమ సొంత స్థలాలను ఇవ్వడం గతంలో ఎప్పుడూ కూడా చూడాల. ఇలాగా ఎవరన్నా పక్కోడి స్థలం లేదా ప్రభుత్వ స్థలం గజమో అరగజమో లేకపోతే అడుగో ఎంతో కొంత ఆక్రమించుకోవాలని చూసేవాళ్ళు, కానీ తమ స్థలాలను ప్రభుత్వానికి దాతృత్వంగా ముందుకు ఇచ్చి ప్రజలకి సౌకర్యం కల్పించాలనే గొప్పతనాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది ప్రతి వాళ్ళకి కూడా ఆదర్శం. వారికి మనస్ఫూర్తిగా గ్రామ ప్రజల తరపున, నియోజకవర్గ ప్రజల తరపున కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.